కొంతమంది వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇదో విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుడిచాడో ఎక్కడికి పుడిచాడో ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష అన్న ప్రపంచంలో. Open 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 land heritage అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంతే, భూగోళమే హెరిటేజ్. ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చినవి కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉన్నదని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు. కొంతమంది వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇదో విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుడిచాడో ఎక్కడికి పుడిచాడో ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష అన్న ప్రపంచంలో. Open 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 land heritage అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంతే, భూగోళమే హెరిటేజ్. ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చినవి కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉన్నదని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం.